హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. దేవి నవరాత్రులు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంగా అమ్మవారు దర్శనమిస్తారు కదా. ఇంక ఇక్కడైతే పులిహోర, నిమ్మకాయతో పులిహోర చేశాను, శనగలు చేశాను ప్రసాదంగా. ఇంకా అన్నపూర్ణాదేవి అంటే తెలిసిందే కదా, అమ్మ, ఆకలిని తీర్చే అమ్మ. ఈ ప్రపంచంలో సమస్త ప్రాణకోటికి జీవనాధారము ఆహారము. ఆ ఆహారాన్ని, ఆకలిని తీర్చే అద్భుతమైన దేవతా రూపమే అన్నపూర్ణాదేవి. ఈ దేవతను ఆరాధించడం ద్వారా మనకి అన్ ఆకలి దప్పికలు లేని ఆనందమైన సంతోషమైన జీవితము కలుగుతుంది. ఇంకా ఇంటి ఇల్లాలిగా మనము అన్నపూర్ణాదేవిగా ఉండాలి. పూజలు వ్రతాలు చేయడమే కాదు, వాటి యొక్క అంతరార్థం ఏంటి, ప్రతి దేవతా స్వరూపం యొక్క విశిష్టత ఏంటి, ఆ అమ్మవారు మనకి ఏం చెప్పింది, మనం ఏది ఫాలో అవుతున్నాం అనేది చాలా ముఖ్యమైనది. ఏదైనా సరే పీఠం పెట్టుకొని పూజ చేసుకోవడము, ప్రతి దేవతని ఆరాధించడం అంటే ఆ దేవతా స్వరూపములో మనకి అమ్మ ఏ జ్ఞానాన్ని ప్రసాదించింది. అన్నపూర్ణ శక్తి అంటే, అన్నపూర్ణాదేవి అంటే మనకి ఆహారాన్ని, సమస్త జీవకోటికి ఆహారాన్ని ప్రదా ప్రసాదించి ఆకలి దప్పికలను తీర్చే దేవతామూర్తిగా కాశీలో వెలిసిన అన్నపూర్ణాదేవి. ఈ సమస్త మానవాళికి మనకు ఆహారాన్ని మా ఎటువంటి కొరత లేకుండా ఇవ్వడం కోసం ఆమె ఆవిర్భవించింది. అలాగే మరి ఆ అన్నపూర్ణాదేవిని మనము ఆరాధిస్తున్నామంటే మనము కూడా మన ఇంట్లో భర్త, పిల్లలకి, ఇంటికి వచ్చిన బంధువులకి ఎవరికి అయినా సరే ఆతిథ్యాన్ని ఇవ్వాలి, ఆహారాన్ని పెట్టాలి. యథాశక్తిగా ఉన్నంతలో ఏదైనా సరే వాళ్ళని తృప్తికరంగా మనము పంపించాలి ఎవరినైనా సరే. అదే కదా ఆతిథ్యం అంటే. ఒకప్పుడు ఇంటికి వచ్చిన అతిథులకి భోజనం పెట్టేవాళ్ళు, చక్కగా చూసుకునేవాళ్ళు. ఇంకా ఉన్నంతలో తృప్తికరమైన భోజనాన్ని మనము పెట్టేవాళ్ళు. అంతే కదా. సత్రాలు ఎన్నో ఉండేవి. ఆకలి ఆకలి దప్పికలతో అలమటిస్తున్న ప్రతి ఒక్కరికి ఆహారాన్ని అందించే ఎన్నో సత్రాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మనము ఇంటి ఇల్లాలిగా ఈ అన్నపూర్ణాదేవిని మనము కొలవడం ద్వారా మన ఇంట్లో మన పిల్లలకి, భర్తకి ఎటువంటి కొరత లేకుండా చక్కగా వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు కలగాలి అంటే మనము వండి పెట్టాలి. మనము చేసే వంట ఎలాగుండాలి అంటే వాళ్ళకి శక్తిని ప్రసాదించాలి. అంతే కదా. జీవనాధారమైన ఆహారము వలన మనకి జీవశక్తి అనేది వస్తుంది. ఆ జీవశక్తి రావడం వల్లనే కదా మనము మనుగడను సాగిస్తున్నాము సాగిస్తాము. ఆ శక్తిని ప్రసాదించడం కోసమే అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకి ఆవిర్భవించింది. అన్నపూర్ణాదేవిగా ఆవిర్భవించిన కాశీలో పరమశివుడు, పార్వతీదేవి అన్నపూర్ణాదేవి ఉండగా ఒకసారి పరమశివుడట ఇలాగంటాడంట, ఇంకా ఈ ప్రపంచము మాయ, అన్నము మాయ అని. అలాగా అనగానే పరమశివుడు అనగానే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి కైలాసానికి వెళ్ళిపోతుందట. వెళ్ళిపోయిన కైలాసానికి వెళ్ళిపోయిన అన్నపూర్ణాదేవి వెళ్ళిపోయిన తర్వాత కాశీలో ఇంకా జనాలు, మానవులు అందరూ ఆకలి దప్పికలతో విలవిలలాడిపోయి ఇంకా ఎలాగంటే కరువు కాటకాలతో ప్రజలందరూ దీన పరిస్థితిలో ఉండిపోయి ఆకలి దప్పికలతో అలమటిస్తున్నప్పుడు మళ్ళీ ఆ ప్రజలను చూసి ఆకలి దప్పికలతో అల్లాడుతున్న ఆ మనుషులను చూసి అన్నపూర్ణాదేవి వచ్చి ఇంకా అందరి ఆకలిని తీర్చిందట. అలాగా అలాగా అందరి ఆకలిని తీర్చి అన్నపూర్ణాదేవి దగ్గరికి తన భిక్షాటన పాత్రను పట్టుకొని పరమశివుడు వెళ్ళాడంట. పరమశివుడు వెళ్ళగానే ఏమీ అనకుండా అన్నపూర్ణాదేవి అతనికి ఆహారాన్ని పెట్టిందంట. అంతే కదా, అమ్మ స్వరూపము ఎలాగా, అమ్మ స్వరూపం అంటే మనం ఎలాగుండాలి, ఆకలిని తీర్చే శక్తి స్వరూపిణిగా ఉండాలి. ఇంకా అంతటి అన్నపూర్ణాదేవి పరమశివుడికి ఆహారాన్ని పెట్టి ఆకలిని తీర్చిన ఆ అన్నపూర్ణాదేవిగా మనము కూడా ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే, ఎటువంటి ఆ దీన పరిస్థితికి వచ్చినా సరే పిల్లలకి, భర్తకి ఇంట్లో ఆహారము కొరత లేకుండా ఉన్నంతలో తృప్తిగా వండి పెడుతూ ఇంకా మనము ఉండాలి. అలాగా ఇంటి ఇల్లాలు అలాగ బాధ్యతగా ఉన్నప్పుడు ఎలాగుంటుందంటే ఆ ఇంట్లో సకల సౌభాగ్యాలు దొరుకుతాయి. ఇంకా మనకి ధనం ఉందా, ఆస్తుందా, పాస్తులున్నాయా, మనకి వచ్చే జీతం సరిపోతుందా సరిపోవట్లేదా, ఇవన్నీ అనవసరం. ఉన్న దాంట్లో మనకి భగవంతుడు ఇచ్చింది ఇంతే అనుకొని అందులో ఎలా సర్దుకొని అందులో మన ఆకలి దప్పికలని ఎలాగ తీర్చుకొని ఎలాగ జీవనాన్ని సాగించి తృప్తి ఆనందంతో ఎలాగ ఉంటున్నామో అదే మనకి ఐశ్వర్యము. సో నేను చెప్పాలనుకునేది ఏంటంటే ప్రతి ఒక్క అవతారంలో అద్భుతమైన ఆ రహస్యాలు దాగి ఉంటాయి. ఏవైనా సరే పూజలు చేసేటప్పుడు తప్పకుండా వాటిని మనము పాటించాలి. ముఖ్యంగా అందరం లక్ష్మీదేవతని ఆరాధిస్తుంటాము. లక్ష్మి అంటే ధనం ఒకటే కాదు, సౌభాగ్యము ప్రతి ఒక్కటి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, వరలక్ష్మి, శ్రీలక్ష్మి, సరస్వతి, ఏ దేవతను కొలిసినా సరే, ధాన్యలక్ష్మిని కొలిసినా, ధనలక్ష్మి కొలిసినా, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇంకా విజయ విజయలక్ష్మి, వీర్యలక్ష్మి, ప్రతి ఒక్కటి లక్ష్మీ స్వరూపమే. కానీ కానీ మనము ధనమొక్కటే ఐశ్వర్యలక్ష్మిని ఒక్కటేనే ఆరాధించడము కాదు. ప్రతి ఒక్కటి లక్ష్మీ స్వరూపమే, ప్రతి ఒక్కటి శక్తి స్వరూపమే. ఆ స్వరూపాలని మనము మనలో ఇముడ్చుకోవాలి. ఈ పీఠం పెట్టడం కూడా ముఖ్య ఉద్దేశము. ఇలాగ పూజలు చేసుకుంటే మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, మనకి శక్తిని ప్రసాదిస్తుంది అమ్మ. మనకి ఏదైనా సరే చేసే శక్తిని, ఉన్నతమైన జీవితాన్ని అనుభవించే శక్తిని ప్రసాదిస్తుంది. ఆ శక్తి మనకి కలగాలంటే ఇంకా భక్తితో సేవిస్తే తప్పకుండా మన జీవితము ఉన్నతంగా మారుతుంది. మనము మన జీవితం ఎంత మామూలుగా పరిస్థితిలో ఉన్నా సరే, కోట్లు ఉన్నా ఒక్కొక్కరు తినలేని పరిస్థితులలో ఉన్నారు. కానీ మనము తృప్తిగా తినే అవకాశము, తృప్తిగా ఆనందంగా జీవించే అవకాశము ఇస్తుంది చూసారా, అదే మనకి ఐశ్వర్యము. అంతే కదా. పట్ట పట్టు పానుపులలో పడుకుంటే నిద్ర పట్టని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇవాటి కాలంలో. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్ర వచ్చేసే నిద్ర వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకోకపోతే నిద్రనే రాదు. ఇంకా పట్టు పానుపులు అంటారా, పట్టు పానుపులలో ఉంటాయి, కానీ ఏమి లాభము? మనము చిన్నగా ఒక చాప వేసుకొని కింద పడుకున్నా సరే హాయిగా నిద్ర పడుతుంది. అదే మన ఐశ్వర్యము. అలాంటి ఐశ్వర్యాన్ని కోరుకొని అలాగ మనము మన జీవితాన్ని అనుభవించాలంటే ప్రతి అవతారంలో, ప్రతి పూజలో, ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో అర్థం ఉంటుంది. ప్రతిదీ మన జీవన శైలిని మార్చుకునే విధంగా మారిపోవాలి, అద్భుతంగా ఉండాలి. ఇంకా ఎందుకంటే ఈ పూజలు, వ్రతాలు, నోములు ఎవరినో చూసి కాకుండా అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, చేయాలనిపిస్తుంది. ఇక ఎదుటి వ్యక్తి ఏదైనా చేస్తే మనకు కూడా చేసుకుంటే బాగుండు కదా అలాగుంటే అనిపిస్తుంది. కానీ మన స్తోమత, మన స్థితిగతులు ఏంటివి, అది చేయడం ద్వారా ఆ పూజలు కానీ, ఆ నోములు కానీ, వ్రతాలు కానీ చేయడం ద్వారా మనకి ఏది సంభవిస్తుంది, మన ఉన్నత స్థితి అంటే మన స్థితి, మనం ఏ స్థితిలో ఉన్నామో, మనం ఎలా చేయాలనుకుంటున్నామో, మన స్తోమత ఏంటి, అది ఆలోచించుకొని అలాగ మనం ఆచరించాలి. భక్తితో చేయాలి, భక్తితో ఆరాధించాలి ప్రతి ఒక్కదాన్ని. ఇంకా ఇంటిని ఎంత బాగా చూసుకోవాలి అంటే ఇంట్లో పిల్లల్ని, భర్తని, ఇంకా ఏదైనా సరే ప్రతి ఒక్కటి మనమే చూసుకోవాలండి. మన ఇంటి మన ఇల్లు బాగుండాలి అంటే ఇంటి ఇల్లాలు బాగుండాలి అంటారు. ఇంటి ఇల్లాలు చేతిలోనే ఉంది. ఇంటి ఇల్లాలుగా మనం ఇన్ని పూజలు, ఇన్ని వ్రతాలు చేస్తున్నామంటే మన ఇల్లు ఆనంద వైభవంతో తాండవం ఆడేలాగా ఉండాలి. కష్టాలంటారా వస్తూనే ఉంటాయి, కలతలంటావా వస్తూనే ఉంటాయి, గొడవలంటారా వస్తూనే ఉంటాయి. వాటిని అన్నిటినీ అధిగమించి ఆనందమైన జీవితాన్ని అనుభవించడమే కదా ఉన్నతమైన జీవితానికి పునాది. ఇంకా అలాగా సంతోషంగా అద్భుతంగా అయితే చేసుకోండి. ఇంక ఇలాగైతే ఇక్కడ అన్నపూర్ణాదేవిని ఆరాధించి ఇంకా అమ్మవారికి పూలతో అలంకరణ చేసి దీపారాధన చేసి అమ్మవారి అష్టోత్తర నామావళితో పూజ చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని నైవేద్యాన్ని నివేదన అయితే పెడుతున్నాను. చాలా అద్భుతం అండి. పీఠం పెట్టుకుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే అంత అద్భుతంగా అనిపిస్తుంది, అంత చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి రెండు ప్రసాదాలను చేశాను. ఇంకా ఏదైనా సరే మనకి అన్నప్రసాదం అనేది ముఖ్యం కదా. ఆకలిని తీర్చేది అన్నం స్వరూపము కాబట్టి ఆ అన్నాన్ని నిమ్మకాయ పులిహోర వేసి అన్నాన్ని ప్రసాదం పెట్టి తర్వాత శనగలు అయితే నైవేద్యంగా పెట్టానండి. ఇంకా ఈ నైవేద్యాల విషయానికి వస్తే చాలామంది ఎలాగుంటుందంటే ఈరోజు ఇదే చేయాలి అని పట్టి పట్టుకొని కూర్చోకూడదు. ఈరోజు విజయవాడ కనకదుర్గ దగ్గర ఈ ఈ నైవేద్యం పెడుతున్నారు, ఈ రంగు పెడుతున్నారు, రంగు చీర కట్టుకోవాలంటున్నారు, ఇలాగే చేయాలట అనేది కాదు. మన స్తోమత, మన స్థితిగతులు ఎలాగున్నాయని ఆలోచించి మనం చేసుకోవాలండి. ఏదా శక్తిగా మన ఇంట్లో ఏది ఉంటే ఏది చేయగలుగుతామో వాటితోటే నైవేద్యాలు చేసుకోవడము ఉత్తమమైనదని చెప్తాను. ఇంకా చీరల విషయానికి వస్తే ఉంటాయి, చాలా కలర్స్ అనేటివి మనకు ఉంటూనే ఉంటాయి. ఏదైనా కలర్ ఈరోజు ఈ కలర్ ఉంది చీర కట్టుకోవాలి అనుకున్నారు అంటే ఆ చీర కట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవికి ప్రీతికరమైనది నీలం కలరు, ఇలా స్కై బ్లూ కలరు అన్నారు కాబట్టి చీర ఉంది కాబట్టి కట్టుకున్నాను. చీర లేకపోతే ఏదో ఒక కలరు, రకరకాల కలర్స్ ఉంటాయి కదా, రెడ్ ఉంటుంది, మెరూన్ ఉంటుంది, పింక్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, లైట్ గ్రీన్ ఉంటుంది. ఇలాగైతే ఈ కలర్స్ అయితే ఆల్మోస్ట్ ఏదో ఒక రకంగా అయితే మనకి ఏదో ఒక రకమైన చీరలు ఉంటూ ఉంటాయి. ఇంకా అందులో తొమ్మిది రోజులు తొమ్మిది రకాలలో చీరలు కట్టుకోవచ్చు. ఒకవేళ అలా లేకపోతే కట్టిన కలర్సే కట్టుకోవచ్చు, కట్టిన చీరనే కట్టుకోవచ్చు. ఇదే కట్టుకోవాలి అదే కట్టుకోవాలి ఇలాగే చేయాలని అసలు ఎటువంటి నియమాలు అయితే పెట్టుకోవద్దు. అవి అది అసలు అది నియమాలు కానే కావు అని అంటాను. భక్తి ముఖ్యము అంతే కదా. పూర్వమట ఒక గొప్ప పురోహితుడు ఆ చాలా కటిక బీదరికాన్ని అనుభవిస్తూ దారుణమైన దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉండేవాడంట. తను లలితా సహస్రనామాన్ని నలభై ఒక్క మార్లు చదువుతూ ఇంకా ఆకలి దప్పికలని వదిలేసి అలాగ చదువుతూ నలభై ఒక్క రోజులు దీక్షగా చదివారంట. ప్రతిరోజు నీళ్ళనే నైవేద్యంగా పెట్టారంట. ఆ నీళ్ళను నైవేద్యంగా పెట్టి ఆఖరి రోజు చదువుతూ అలా సొమ్మసిల్లి పడిపోయారంట. ఇంకా ఆ నీటినే నైవేద్యం ఏది పెట్టడానికి పండు ఫలము ఏది లేకపోతే అదే నైవేద్యంగా పెట్టి అంత దీక్షతో సంకల్ప సిద్ధితో ఆయన ఆరాధించారు. కాబట్టి ఆ లలిత అమ్మవారు కరుణించి తనని కా తనకి సిరి సంపదలను కటాక్షించి ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించిందట. ఇంకా అప్పటి నుంచి తను ఉన్నంత వరకు వెనుకకు తిరిగి చూడనే చూడలేదంట. అంటే అంతే కదా, భక్తితో ప్రధానము. కానీ ఇవన్నీ ఏవి భగవంతుడు చూడరు. కాకపోతే మన తృప్తికి, మన ఆనందానికి, మన సంతోషానికి ప్రతీకలు ఇవన్నీ. అవి మనము ఉన్నంతలో మనకి ఏమున్నాయో వాటితో ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని, ఆ తృప్తిని పొందడము ఉత్తమమైనది. ఇంక ఇక్కడ అయితే పూజ అయిపోయిందండి. చూసారు కదా ఎంత అద్భుతంగా అనిపిస్తుందో పూజ చేసినంతసేపు. ఆ పూజ చేయడం ఏంటి, పీఠం పెట్టుకోవడం ఏంటి, చాలా బాగా అనిపిస్తుంది. ఈసారి అయితే నా అదృష్టమే అమ్మవారు చక్కగా పీఠం పెట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. ఎందుకంటే మనకి తెలుసు కదా ఆడవాళ్ళము వీలవుతుంది వీలు కాదు అనేది చాలా సందర్భాలు ఉంటూ ఉంటాయి. ఇంకా ఆ ప్రకారంగా అమ్మవారు అయితే పోయినసారి చాలా అద్భుతంగా చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈసారి కూడా ఆ అమ్మవారైతే కల్పించింది, చాలా బాగా అనిపించింది నాకు. అదే సంతోషం అండి, అదే ఆనందము. ఇంకా ఎలాగైతే ఏంటి అమ్మవారి పీఠం పెట్టుకున్నాను, పూజ చేసుకుంటున్నాననే ఆనందము చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా అన్నీ నాకున్నంతలో చేసుకుంటానండి. సాయంకాలం కూడా నైవేద్యమే పెట్టాలని నేను పండు ఫలము. ఇంకా సాయంకాలం విషయానికి వస్తే బెల్లము అటుకులు పెట్టేశాను ఈరోజు. ఇంకా సాయంకాలం ఎలా పూజ చేసుకున్నాను అనేది అయితే వీడియో తీయలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇలాగ పిల్లల్ని పిలుచుకొని చక్కగా ప్రసాదాలు ఇస్తే సరిపోతుందండి. అసలు ముఖ్యంగా ఈ పిల్లల్ని పిలుచుకోవడం అనేది చాలా మంచిదండి. ఎంత సంతోషపడతారో ఎంత ఆనందపడతారో, ఎంత తృప్తి పడతారో. అసలు ఏది ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది ఉంది అది ఉంది అని అసలు అననే అనరు. పిల్లలు అలా పెంచ్ పెట్టించుకోవడము, పిల్లలకి అలాగ ఏది ఇచ్చినా సరే తృప్తి పడిపోతూ ఉంటారు, ఆనందపడిపోతూ ఉంటారు. పిల్లలు అదే పిల్లల రూపంలో దేవుడు భగవంతుడు ఉంటారంటారు కదా. కల్మషం లేని మనుషులు, కల్మషం లేని వాళ్ళు అంటే పిల్లలే. ఇంకా ఆ పిల్లలకే చక్కగా ప్రసాదాలు పెట్టుకుంటానండి. ఇంకా మామూలుగా ఏదైనా లక్ష్మీదేవి అవతారం రోజు అయితే ముత్తైదులకు తాంబూలం ఇచ్చి పసుపు కుంకుమలు పెడతాను. ఇంకా తర్వాత ఒక ముత్తైదుకైతే తప్పకుండా పసుపు కుంకుమలు పెట్టి ప్రసాదం అయితే పెడుతూ ఉంటాను ప్రతిరోజు. ఇంకా వారు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళ దగ్గరికి కిందికి వెళ్ళి అయితే ఇంకా అలాగా వాళ్ళకి ఇచ్చి, పిల్లలకి ఇచ్చి, ఇంకా తర్వాత ఇక దీక్షలాగా ఇలా చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత టిఫిన్ కానీ ఏదైనా తినేస్తాను. ఇంకా సాయంకాలం మళ్ళీ యథావిధిగా పూజ చేసుకుంటాను. కిందే పడుకుంటాను కాబట్టి నిద్రపోను కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని పూజ చేసుకుంటాను వీలైతే. ఇంకా లేదంటే స్నానమైనా చేస్తాను, వీలుని బట్టి చేసి పీఠం దగ్గర అయితే పూజ చేసుకుంటాను. ఇంకా మరొక వీడియోలో అసలు తల స్నానాలు రోజు చేయాలి పీఠం పెట్టుకుంటే అనే డౌట్స్ అవి ఇవి ఉంటాయి. ఆ డౌట్స్ను కూడా నేను తర్వాత వీడియోలో అయితే చెప్తాను. ఇంక ఇలా అయితే పూజ కంప్లీట్ అయిపోయి వాళ్ళకి అక్షంతలు వేసి ఆశీర్వాదం ఇచ్చి వాళ్ళతో కూడా నేను దీవెనలు తీసుకున్నానండి. ఎందుకంటే కల్మషం లేని మనసుతో వాళ్ళు ఆశీర్వదిస్తే మనకి మంచి జరుగుతుంది అనేది. ఇంకా పిల్లలు చక్కగా ఇంకా ఇంకా స్కూల్స్ లేవు కాబట్టి అందంగా రెడీ అవ్వాలి, నేను రెగ్యులర్గా ఉంటారు కదా పిల్లలు. ఇంకా అలా రెడీ పోయి పోయి ఎలాగైతే అంటే స్నానం చేసి వచ్చేస్తారు పిల్లలు. పిల్లలు దేవుడితో సమానం కదా. ఇంకా అలా ప్రసాదాలు తినేసి వెళ్ళారు. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you.